సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో సబ్సిడీ గ్యాస్ సిలిండర్ కోసం పౌర సరఫరా శాఖ కసరత్తు. తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారెంటీల అమలులో భాగంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం అమలు కోసం రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, పౌర సరఫరాల శాఖ అధికారులు కసరత్తు ప్రారంభించారు. ఇప్పటికే సబ్సిడీ గ్యాస్ సిలిండర్పై మహిళలు ఆసక్తి చూపిస్తున్నారు. ఇందులో భాగంగా మహిళలు సబ్సిడీ గ్యాస్ సిలిండర్ కోసం ఏజెన్సీల చుట్టూ తిరుగుతుండటంతో ఈ పథకంపై ప్రజల్లో ఆసక్తి ఏమిటో అర్థమవుతుంది. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేయాలంటే ఏటా మూడు నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులతో జరిపిన సమీక్షలో వెల్లడైంది. ఎల్పిజి సిలిండర్ ఐదు వందలకే అందిస్తామన్న హామీని అమలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని కూడా పౌర సరఫరాలు, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. తమ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే నెరవేరుస్తామని, దీనికోసం అధికారులతో కసరత్తు చేస్తున్నామని కూడా మంత్రి ప్రకటించారు. మహాలక్ష్మి పథకం కింద సబ్సిడీపై గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే అందించే పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయడానికి ప్రభుత్వం త్వరలో కొత్త వ్యవస్థను ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించింది. సబ్సిడీ గ్యాస్ సిలిండర్తో పాటు మహాలక్ష్మి పథకం కింద నెలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం పొందడానికి వీలుగా ముందుగానే మహిళలు ఆదాయం, కుల ధృవీకరణ పత్రాల కోసం ఎంఆర్ఓల కార్యాలయాల చుట్టూ, మీ సేవా కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారు. కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాల లబ్ధి పొందడానికి వీలుగా ముందుగానే మహిళలు సర్టిఫికేట్లను పొందుతున్నారు. దీంతో ఈ సేవ, మీ సేవా కేంద్రాలు, ఎంఆర్ఓ కార్యాలయాల్లో జనంతో కిటకిటలాడుతున్నాయి. దీంతో పాటు కొత్త రేషన్ కార్డులు ఇస్తామని కూడా కాంగ్రెస్ నేతలు హామీ ఇచ్చిన నేపథ్యంలో మరికొందరు దరఖాస్తు ఎప్పుడు చేయాలని మీ సేవా కేంద్రాలకు వచ్చి అడుగుతున్నారు. మొత్తం మీద సబ్సిడీ సిలిండర్ కోసం మహిళల క్రేజ్ భారీగా మారిపోయింది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.